అందులో మొట్టమొదటిది ఏంటనంటే హన్నా విశ్వాసము కలిగినటువంటి స్త్రీ. ఆమెలో చాలా విశ్వాసం ఉంటుంది. ఆ విశ్వాసము ఎంతగా ఉంది అనేటువంటిది ఆమె చేసినటువంటి ప్రార్థనలో, ఆమె చేసినటువంటి విజ్ఞాపనలో మనకు కనబడుతుంది. ఒకసారి చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడునూ లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు. హన్నా ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఈ 2వ అధ్యాయంలో విజ్ఞాపన చేస్తూ ఉంటుంది. మీరు ఆ 2వ అధ్యాయంలో హన్నా చేసినటువంటి విజ్ఞాపనను ఒకసారి పరిశీలన చేయండి, ఒకసారి మీరు ధ్యానించండి. ఆమెలో ఎంత విశ్వాసం ఉందనేటువంటిది మనకు కనబడుతుంది. దేవుడు పరిశుద్ధుడని, దేవుడు అనంత జ్ఞాని అని, జనులను సజీవులుగాను మృతులుగాను చేయి దేవుడు ఆయన అని, దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగజేయవాడు ఆయనే అని చెప్పి, పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే అని చెప్పి, ఇలా అనేక మాటలు హన్నా విజ్ఞాపనలో మనకు కనబడతాయి. ఈ యొక్క హన్నా విజ్ఞాపన అంతటిని గమనిస్తే మనకు అర్థమయ్యే విషయం ఏంటనంటే సమస్తము దేవుని ఆధీనంలో ఉన్నాయి, సర్వము దేవుని ఆధీనంలోనే ఉన్నాయి, సర్వమును నడిపించువాడు దేవుడే. ఆయన సర్వశక్తివంతుడు, ఆయన మహాపరిశుద్ధుడు, ఆయన అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు. ఆయన తలుచుకుంటే సింహాసనమును మార్చగలిగినటువంటి దేవుడు. ఆయన తలుచుకుంటే పెంట కుప్ప మీద నుండి ఉండేటువంటి వాడిని కూడా లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టేటువంటి దేవుడు. తలుచుకుంటే ఐశ్వర్యవంతులను దరిద్రులుగా కూడా చేయగలడు అని ఇలా ఆమె ప్రార్థన అంతట్లో కూడా మనకు కనబడేది ఏంటి అనంటే దేవుడి చేతిలోనే అన్నీ ఉన్నాయి, ఆయన మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే సమస్తమును జరిగించు వాడు, ఆయనే శక్తిమంతుడు అనేటువంటిది మనకు హన్నా ప్రార్థనలో అర్థమవుతుంది. మనలో ఆ విశ్వాసం ఉందా? సమస్తము దేవుని ఆధీనంలో ఉన్నాయి, ఆయన ఒక్కడే దేవుడు అనేటువంటి విశ్వాసము మనలో ఉందా అనేటువంటిది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. చాలామంది సంతానం కొరకు ప్రార్థన చేస్తారు. సంతానం కొరకు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు వారికి సంతానాన్ని ఇస్తే ఆ ఇచ్చినటువంటి పిల్లల విషయాలలో అన్యాచారాలని పాటిస్తూ ఉంటారు. సంతానం కావాలని చెప్పి చాలా ఏడుస్తారు, చాలా ఏడుస్తూ ప్రార్థన చేస్తారు. కానీ తీరా సంతానం ఇచ్చిన తర్వాత ఆ పిల్లలకి ఏదైనా కాస్త అనారోగ్యం కలిగితే, ఏదైనా కాస్త జ్వరం వస్తే, వాళ్ళు కాస్త బాగా ఏడిచారనుకోండి, ఇక వాళ్ళ మీద ఏముంటాయి చెప్పండి? తాయెత్తులు, దిష్టి చుక్కలు, దారాలు అంతా కూడా ఆ పిల్లల శరీరం నిండా నింపి పెట్టింటారు. ఒకప్పుడు వీళ్ళు ప్రార్థన చేసినటువంటి వాళ్ళే. ఒకప్పుడు వీళ్ళు దేవుని సన్నిధిలో ఏడుస్తూ ప్రభువా మాకు సంతానం కావాలని చెప్పి అడిగినటువంటి వారే. కానీ తీరా దేవుడు సంతానం ఇచ్చిన తర్వాత, కుమారుడును కుమార్తెను ఇచ్చినటువంటి తర్వాత ఆ పిల్లలని మొత్తము ఆ పిల్లల విషయంలో అన్యాచారాలని అభ్యసిస్తూ ఉంటారు. ఆ పిల్లలు ఏదైనా కాస్త ఏడుస్తే చాలు ఇక వెంటనే ఏం చేస్తుంటారు అంటే దర్గాల దగ్గరికి వెళ్ళిపోయి నానా రకాల పనులు చేస్తూ ఉంటారు. అవి అన్యులు చేసేటువంటి పనులు, అవి వారి విశ్వాసం. నువ్వు యేసుక్రీస్తు ఒక్కడే దేవుడని నమ్ముతున్నప్పుడు ఆయన ఒక్కడే ప్రపంచానికి దేవుడని నువ్వు నమ్ముతున్నప్పుడు, విశ్వానికి దేవుడని నువ్వు నమ్ముతున్నప్పుడు ఇలాంటి అన్యాచారాలను ఎలా అభ్యసిస్తావు? ఆయన ఒక్కడే దేవుడని నమ్మినప్పుడు మిగతా వాటిని ఎలా ఆశ్రయిస్తావు? నిజంగా మనలో ఆ విశ్వాసం ఉందా? అడిగితే మాత్రం యేసుక్రీస్తు దేవుడు అని చెప్తాం, అడిగితే మాత్రం నేను యేసుక్రీస్తుని నమ్ముతున్నానని చెప్పి చెప్తాము. కానీ తీరా చూస్తే పిల్లల విషయాలలో మాత్రము మూఢనమ్మకాలని, అన్యాచారాలని పాటిస్తూ వెళ్తూ ఉంటారు. నిజంగా మనలో విశ్వాసము ఉందా అనేటువంటిది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చాలామంది తల్లులు చేస్తుంటారు ఇలా. ఒకప్పుడు సంతానం లేదని ఏడుస్తూ ప్రార్థన చేసినటువంటి వారే తర్వాత మరల పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడప్పుడు వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదని ప్రేయర్కి తీసుకొని వస్తూ ఉంటారు. ప్రేయర్కి తీసుకొని వచ్చినప్పుడు వారు ఒంటి నిండా అన్ని దారాలు, తాయెత్తులు, దిష్టి చుక్కలు ఇవే కనపడుతూ ఉంటాయి. అది మన విశ్వాసం కాదు. అది నువ్వు యేసుక్రీస్తు దేవుడని నమ్మితే, ఆయన చేతిలోనే సమస్తం ఉన్నాయని నమ్మితే, పిల్లోడికి ఆరోగ్యమైన, ఎదుగుదల అయినా, క్షేమమైన, కాపుదల అయినా సమస్తమును నడిపించేవాడు ఆయనే, సమస్తమును మన మేలు కొరకు జరిగించేవాడు ఆయనే, ఆయన యందే మనకు మోక్షం ఉంది, ఆయన తప్ప మరొక దేవుడు లేడు, ఆయన మాత్రమే పరలోకానికి మార్గము, కనుక మనం ఆయన మాటకే విధేయత చూపించాలి, ఆయననే మనం నమ్మాలి అనుకుంటే అన్యాచారాలను అభ్యసించం. ఆయన చేతిలోనే సమస్తం ఉన్నాయని నమ్మితే ఖచ్చితంగా విగ్రహాల జోలికి వెళ్ళం, విగ్రహ సంబంధమైనటువంటి పనుల జోలికి వెళ్ళం. ఎక్కడ మనం నమ్ముతున్నాం ఆ విషయాలని? దేవుడి చేతిలోనే సమస్తం ఉన్నాయని మనము నమ్ముతూ ఉన్నామా? అలా నమ్మితే అలాంటి పనులు మనం ఎందుకు చేస్తాం? ఆ విశ్వాసం నిజంగా మనలో ఉందా? పేరుకు మాత్రమే, పెదవులు మాత్రమే ఉచ్చరిస్తున్నాయా యేసు దేవుడని? హృదయంలో ఉందా? హృదయంలో నమ్ముతున్నామా యేసు సర్వాధికారి అని చెప్పి ఆయన సమస్తమును జరిగించువాడు అనేటువంటి విషయాన్ని మనము నమ్ముతున్నామా అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాలి. ఒకవేళ పిల్లోడికి ఏదైనా ఆరోగ్యం బాగోలేకపోతే ప్రార్థన చేయాలి, అదేవిధంగా వైద్యులను కూడా సంప్రదించాలి. అంతేగాని అన్యాచారాలను అభ్యసించడానికి ఏమాత్రము వీలు లేదు. అది దేవుడికి అసహ్యమైనటువంటి విషయం. ఒకవేళ ఎవరైనా ఇలాంటివి ఏవైనా చేస్తూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా తీర్పు ఎదుర్కొంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే ఐగుప్తుని ఆశ్రయించు వారికి శ్రమ. యెషయా గ్రంథము 31వ అధ్యాయంలో ఉంటుంది. ఐగుప్తు సహాయము కోరు వారికి, దేవుని యొద్ద విచారణ చేయకుండా ఐగుప్తుని ఆశ్రయించే వారికి శ్రమ అనేటువంటి విషయం అక్కడ ఉంటూ ఉంది. నువ్వు ప్రభువుని నమ్ముకొని కూడా మరలా ఐగుప్తుకి, అన్యాచారాల వైపుకి ఎలా వెళ్తావు? అలా వెళ్ళడం ఖచ్చితంగా తప్పు, దానివల్ల తీర్పు ఎదుర్కొంటారు. నా ప్రియ సహోదరి సహోదరుడు, ఒకవేళ నువ్వు అలాంటి పనులు చేస్తూ ఉన్నావేమో, దయచేసి దయచేసి జాగ్రత్త పడు. ఉంటే చల్లగా అయినా ఉండు, లేదంటే వెచ్చగా అయినా ఉండు. నిలువెచ్చని స్థితిలో దయచేసి ఉండకు. యేసుక్రీస్తు సర్వాధికారి అయినటువంటి దేవుడు అనేటువంటి విషయం తెలుసుకో, వాక్యంలో బలపడు, ఆయన చేతిలో ఉన్న సమస్తం ఉన్నాయనేటువంటి విషయాన్ని విశ్వసించండి. ఆ విశ్వాసంతో ముందుకు సాగాలి తప్ప ఓ పక్క మందిరానికి వస్తూనే, ఓ పక్క బలలో పాల్గొంటూనే, ఓ పక్క బాప్తిసం తీసుకొని, ఓ పక్క సంఘానికి క్రమంగా వస్తూ, మరో పక్క అన్యాచారాలను అభ్యసిస్తూ ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు, ఖచ్చితంగా దేవుడు తీర్పులోనికి తీసుకెళ్తాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకము ఉంచుకోండి. ఒకవేళ ఇంట్లో ఎవరైనా కాస్త అన్యులు ఉంటే, ఎందుకంటే అందరి కుటుంబాలలో క్రైస్తవులే ఉండరు, కొన్ని కుటుంబాలలో కొందరు మాత్రమే ప్రభుని నమ్ముకొని ఉంటారు, మరికొందరు ప్రభుని నమ్ముకొని ఉండరు. అలాంటి కుటుంబాల విషయాల్లో వేరే. కానీ సంపూర్ణంగా క్రైస్తవులం అని చెప్పుకుంటున్నటువంటి కుటుంబాలలో కూడా ఇలాంటి ఆచారాలు కనపడడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయము, దుఃఖకరమైనటువంటి విషయం. కొన్ని చోట్ల కొన్నిసార్లు ఏం చేస్తుంటారంటే కొందరు గ్రహింపు లేకుండానే ఈ పనులు చేస్తూ ఉంటారు. వాటిని ఎందుకొరకు చేస్తుంటారో కూడా తెలియదు, ఎవరో పెద్దలు చెప్పారని చెప్పి చేస్తూ ఉంటారు. దయచేసి విశ్వాసాలు అలా ఉండడానికి వీలు లేదు. మీరు చురుగ్గా ఉండాలి, విశ్వాస విషయంలో మోమాటం లేనటువంటి వారుగా ఉండాలి. ఒకటి ఎందుకు చేస్తున్నాం అనేటువంటిది ఆలోచించాలి. ఒకటి ఏదైనా మన పిల్లోడి కొరకు, ఆరోగ్యం కొరకు, క్షేమం కొరకు, మేలు కొరకు ఏదైనా మనం చేస్తుంటే అది మనము దేవుని సన్నిధిలో ప్రార్థన పెట్టి మనం చేయాలి తప్ప వేరే అన్యాచారాలను కానీ మనం అసలు చేయడానికి ఏమాత్రము వీలు లేదు. వేరే వాటి మీద మూఢనమ్మకాలను విశ్వసించడానికి ఏమాత్రము వీలు లేదనేటువంటి విషయాన్ని జ్ఞాపకము ఉంచుకోవాలి. కనుక మన విశ్వాసం ఎలా ఉంది? సమస్తము దేవుని చేతిలో ఉన్నాయని మనము నమ్ముతున్నామా? ఒకవేళ మీరు ఆ విశ్వాసము మీలో లేకపోతే దయచేసి మీరు దేవుని గురించి తెలుసుకోండి. ఆయన శక్తి గురించి మీరు తెలుసుకోండి. ఆయన శక్తి గురించి తెలుసుకొని మీరు ముందుకు సాగండి. విశ్వాస విషయంలో బలహీనులుగా ఉండకండి. ప్రార్థన చేయండి, ప్రార్థించే వారికి చెప్పండి మీలో ఆ బలహీనతలు ఉంటే. ఇంకా చాలామంది వాస్తు కూడా చూస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకునేటువంటి సమయంలో వాస్తు ప్రకారం కట్టాలని చెప్పి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎందుకండి? దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగజేయవాడు ఆయనని నమ్మినప్పుడు, మేలైనా కీడైనా సమస్తము దేవుని చేతిలోనే ఉన్నాయని మనం నమ్మినప్పుడు, మేలు జరిగించేవాడు దేవుడని మనం నమ్మినప్పుడు, ఆయనే మనకు తీర్పు తీర్చేటువంటి దేవుడు, ఆయనే మనల్ని నడిపించేటువంటి దేవుడు అని మనం నమ్మినప్పుడు అలాంటి పనులు ఎందుకు చేస్తాము? ఎందుకు చూస్తారండి? అసలు ఆ వాస్తుని అన్యులే మూఢనమ్మకంగా కొట్టిపాడేస్తూ ఉంటే క్రైస్తవులైనటువంటి కొందరు ఆ వాస్తుని పట్టుకోవడము చాలా బాధాకరమైనటువంటి విషయం. అన్యులే వాటిని విశ్వసించట్లేదు చాలామంది, అన్యులే వాటిని ఖండిస్తూ ఉంటే బీరువా ఇటువైపు ఉండాలి, గోడ అటువైపు ఉండాలి, కిచెన్ అటువైపు ఉండాలి, బీరువా బెడ్రూమ్ ఇలా కట్టాలి అలా కట్టాలని చెప్పి ప్లాన్స్ చేస్తూ కట్టడము, కొన్ని సందర్భాలు అయితే కట్టిన వాటిని కూడా కూల్చేసేయడము, క్రైస్తవులు కూడా అలా చేయడము. ఎవరి మీద అండి మీ విశ్వాసం? ఎవరి మీద మీ యొక్క నిరీక్షణ? నిజంగా దేవుని వాక్యాన్ని విశ్వసిస్తే, యేసుక్రీస్తుని దేవుడిగా నమ్మితే ఇలాంటి పనులు చేస్తారా? ఆయన చేతిలోనే సమస్తం ఉన్నాయని నమ్మితే ఈ రకంగా చేస్తారా చెప్పండి? ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి మీ విశ్వాసం ఏ స్థితిలో ఉందనేటువంటిది ఒకసారి ఆలోచన చేసుకోండి. హన్నా యొక్క విశ్వాస జీవితంలో చూస్తే సమస్తము దేవుని ఆధీనంలో ఉన్నాయని నమ్ముతుందామె. అట్టి విశ్వాసం కలిగినటువంటి స్త్రీ. అందుకే దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగజేయవాడు ఆయనే, జనులను సజీవులుగాను మృతులుగాను చేయవాడు ఆయనే. ఆయన చేతిలోనే ఒక వ్యక్తి యొక్క జీవము మరణము ఆయన చేతిలోనే ఉన్నాయని నమ్ముతుంది. సింహాసనం కూడా ఆయన చేతిలోనే ఉన్నాయని నమ్ముతుంది. రాజ్యాధికారం కూడా ఆయన చేతిలోనే ఉందని ఆమె నమ్ముతుంది. అట్టి విశ్వాసం మనలో ఉందా? ఇంకా చాలా ఉంటాయి.
ఒక కొడుకు ఉంటే చీర పెట్టుకోవాలని చెప్పి చెప్తూ ఉంటారు. ఒక కొడుకు ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా పుట్టింటికి వెళ్ళి చీర పెట్టుకొని రావాలని చెప్తుంటే మన వాళ్ళు పరుగులు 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 తీస్తుంటారు. కొన్నిసార్లు ఆదివారాలు ఆబ్సెంట్ అయ్యి కూడా పోతుంటారు ఇట్లాంటివి పాటించడానికి. ఎక్కడండి విశ్వాసం? అలా పెట్టుకొని రాకపోతే ఏదైనా జరుగుద్దని వీళ్ళకి భయం. ఎందుకంటే భయం? దేవుడే సమస్తమును నడిపించేవాడు, దేవుడే మమ్మల్ని ఆశీర్వదించేవాడు, దేవుడే మమ్మల్ని దీవించేవాడు, దేవుడే మాకు ఆరోగ్యం ఇచ్చేటువంటి వాడు. ఏది చేసినా దేవుడు మా మంచి కొరకే చేస్తాడు, ఏది జరిగినా కూడా ఆయనకే స్తోత్రము, సమస్తము మా మేలు కొరకే జరుగుతున్నాయి అనేటువంటి విశ్వాసం మనలో ఉంటే అలాంటి పనులు మనం ఎందుకు చేస్తాము? మా దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన మేము ప్రార్థన చేసినప్పుడు ఆయన చిత్తానుసారంగా మా జీవితంలో కార్యాలను జరిగిస్తాడనేటువంటి విశ్వాసం ఉంటే అలాంటి పనులు మనం ఎందుకు చేస్తామో ఆలోచించండి. ఇంకా ముహూర్తాలు కూడా చూస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా అంటే చాలా. క్రైస్తవులు మనం చెప్పుకుంటూనే, దేవుని బిడ్డలు మనం చెప్పుకుంటూ ఉన్నే, మరో పక్క ఇలాంటి అన్యాచారాలను అభ్యసిస్తూ మూఢనమ్మకాలను విశ్వసిస్తూ వెళ్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. పేరుకు మాత్రం యేసుక్రీస్తే దేవుడు అని చెప్తారు, ఆయన ఒక్కడే దేవుడు అని చెప్తారు, కానీ క్రియలు మాత్రం అలా కనపడవు. ఆయన చేతిలోనే సమస్తం ఉన్నాయనేటువంటి విశ్వాసం వీరిలో కనపడదు. ఆయనే సర్వాధికారి, ఆయనే సర్వశక్తిమంతుడు అని విశ్వసిస్తే మనం అలాంటి పనులు చేయమనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. కనుక హన్నా జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి మొట్టమొదటి పాఠం ఏంటనంటే, హన్నా విశ్వాసం కలిగినటువంటి స్త్రీ. ఎలాంటి విశ్వాసం కలిగినటువంటి స్త్రీ అని అంటే, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు సర్వాధికారి, దేవుడు అనంత జ్ఞాని అయినటువంటి దేవుడు, సమస్తము సమస్తము దేవుని ఆధీనంలోనే ఉన్నాయి. మా జీవము, మరణము, మేలు, కీడు, శాపము అన్నీ కూడా దేవుని చేతిలోనే ఉన్నాయని నమ్మేటువంటి స్త్రీ. సంతానం ఇవ్వడమైనా సంతానం లేకుండా చేయడమైనా అది కూడా దేవుని చేతిలోనే ఉందని నమ్మేటువంటి స్త్రీ హన్నా. అందుకే అంటది, గొడ్రాలని ఆయన పిల్లలు కన్నదానిగా చేయను అనేటువంటి మాట కూడా మనకు హన్నా చేసినటువంటి విజ్ఞాపనలో కూడా మనకు కనపడుతుంది. ఎంత విశ్వాసం కలిగినటువంటి స్త్రీ అంటే హన్నా. ఇది ఒక మాట చెప్పి నేను నెక్స్ట్ రెండో అంశానికి నేను వెళ్తాను. ఏంటి అని అంటే, హన్నాకు సంతానం లేకుండా చాలా సంవత్సరాలు వెయిట్ చేసింది హన్నా. ఓ పక్క పెనిన్నాకి కుమారులు పుట్టారు, కుమార్తెలు పుట్టారు. అంటే అప్పటికి హన్నా చాలా సంవత్సరాల నుంచి సంతానం లేకుండా ఉంది. అయినప్పటికీ దేవుని సన్నిధిలోనే ఎదురు చూస్తూ ఉంది. కానీ వేరే విగ్రహాల జోలికి కానీ వేరే అన్య సంబంధమైన వాటి జోలికి కానీ ఆమె వెళ్ళలే. ఎందుకనంటే యెహోవా మాత్రమే, ఆయన మాత్రమే నిజమైనటువంటి దేవుడు, ఆయన మాత్రమే ఈ యొక్క భూమికి ఆకాశమునకు సృష్టికర్త, ఆయన మాత్రమే మమ్మల్ని సృజించిన వాడు అనేటువంటిది ఆమె విశ్వాసం. ఆయనకు మాత్రమే మొరపెట్టాలి, ఆయన మాత్రమే సంతానం ఇవ్వగలిగినటువంటి దేవుడు అని చెప్పి విశ్వాసం తమ దేవుని సన్నిధిలోనే కనిపెట్టుకొని ఉంది. అంతేకాని ఆమె విశ్వాసం నుంచి ఏమాత్రము తప్పిపోలే. మనలో ఉంది అలాంటి విశ్వాసం. సంతానం కాస్త ఆలస్యమైందంటే చాలండి, క్రైస్తవులను చెప్పబడుతున్నటువంటి వారే అన్యాచారాలను పాటించడము, వేరే వాటి జోలికి వెళ్ళడము, పిచ్చి పిచ్చి పనులు చేయడము చేస్తూ ఉంటారు. పలానా చెట్టు కింద వెళ్ళి పడుకుంటే అక్కడ పిల్లలు పుడతారని చెప్తే వాటిని నమ్మడము, పలానా వాటిని చేస్తే మీకు పిల్లలు కలుగుతారని చెప్తే వాటిని విశ్వసించడం చేస్తూ ఉంటారు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, ఆయననే సమస్తమును జరిగించేటువంటి దేవుడు, సంతానం ఇవ్వాలనేది ఆయన చేతిలోనే ఉంది అనేటువంటి విశ్వాసం ఉంటే అలాంటి పనులు మనము చేయం. ఒకసారి దయచేసి మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి, మీ విశ్వాసం ఏ స్థితిలో ఉంది. క్రైస్తవులను చెప్పుకుంటూనే అనే సంబంధమైన వాటిని ఏమైనా చేస్తున్నారా అనేటువంటిది ఆలోచన చేసుకోండి. ఇది మొట్టమొదటి విషయం, హన్నా విశ్వాసం కలిగినటువంటి స్త్రీ.